దిద్దుకుంటా శ్రీధర్ రెడ్డికి ఏమాత్రం అవగాహన లేకుండా అడ్డదిడ్డంగా మాట్లాడుతున్నారని పల్లె రఘునాథ్ రెడ్డి ఆరోపించారు. ఆయన తన స్థాయి తగ్గించి మాట్లాడడం సరికాదని హితవు పలికారు. డిప్యూటీ సీఎం pawankalyan ని అసభ్య పదజాలంతో మాట్లాడటాన్ని తీవ్రంగా ఖండించారు. శ్రీధర్ రెడ్డి ఇప్పటికైనా తన పద్ధతి మార్చుకోవాలని, లేదంటే బాగుపడరని హెచ్చరించారు. శ్రీధర్ రెడ్డి తన జీవితంలో చేయలేని పనులను ప్రస్తుత ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి చేస్తున్నారని పేర్కొన్నారు. శ్రీధర్ రెడ్డి ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా పనిచేసినా అసెంబ్లీలో ఐదు నిమిషాలు కూడా మాట్లాడలేదని అన్నారు. తాము ఒకరికి దానం చేసేవారమే కానీ తీసుకునేవాళ్లం కాదని స్పష్టం చేశారు.
కుంటే శ్రీధర్ రెడ్డి ఈ మధ్యకాలంలో ఏమాత్రం అవగాహన లేకుండా అడ్డాదిడ్డంగా ఇష్టానుసారం అతి మూర్ఖంగా చాలా కటువుగా వ్యాఖ్యానించడాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నా. చాలా అత్యంత జుగుప్సాగరంగా స్థాయి తగ్గి ఒక వార్డు మెంబర్ కూడా ఆ విధంగా మాట్లాడు, ఆ విధంగా మాట్లాడాడు. వాటిలో కొన్ని pawankalyan గురించి ఒరే అరే తరే అని మాట్లాడుతూ వచ్చాడు. పెద్ద చిన్న మనిషికి అవసరం రాజకీయాల్లో ఉండే వాళ్ళకు ఎప్పుడు ఏ విధంగా మాట్లాడాలా, సభ్యతగా మాట్లాడి నేర్చుకోవాలా. ఆయన deputy chief minister of Andhra Pradesh. ఈ రాష్ట్రము దశ దిశ మార్చేయాలనే ఉద్దేశంతో నారా chandrababu నాయుడు గారికి సహకరిస్తున్న అతి ముఖ్యమైన వ్యక్తి సమాజంలో. ఆ మనిషిని పట్టుకొని ఒరే అని మాట్లాడుతున్నామంటే నీకు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా? ఇంత జిగిజారి మాట్లాడుతున్నామంటే ప్రజల్లో చాలా చాలా చులకనైపోతావు. ఇప్పటికైనా నీ పదాలు మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. ఇంతకు ముందే చెప్పా, ఎవరికైతే నోటి తీట ఉందో, నోటి దురద ఉందో వాళ్ళు బాగుపడిన దాఖలాలు ఈ చరిత్ర లేవు. నువ్వు కూడా బాగుపడతావని నేను అనుకోవడం లేదు. పల్లె సింధురారెడ్డి ఎమ్మెల్యే గురించి వ్యాఖ్యానం చేసావు. చక టక్ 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 పోతారు, పెన్షన్లు పంచుతారు, ఎన్నికొస్తారు. నీ జీవితంలో చేయలేని పని పల్లె సింధూర చేస్తూ ఉంది. తాను అతి చిన్న వయసులో ఎమ్మెల్యేగా అయింది. మా పద్ధతి ప్రకారం ఐదారు పల్లెలకు తిరిగి పెన్షన్లు ఇస్తాం, మిగతా వాళ్ళు కూడా మా నాయకులు పంచుతారు. దాంట్లో ఏం తప్పు ఉందో నాకైతే అర్థం కాలేదు. ముందు కాలంలో ఒకే ఊరికే పోయేవాళ్ళం. ఈ అమ్మాయి మరీ చురుకైంది కాబట్టి దాదాపు పది గ్రామాలు టచ్ చేసి పది గ్రామాల పెన్షన్లు ఇస్తుంది. ఈ దీని మీద నువ్వు ఏ ఏం వ్యాఖ్యానించో నాకైతే అర్థం కాల. నువ్వు ఐదేళ్ళు ఎమ్మెల్యేగా పనిచేస్తావు, నీకు దమ్ముందా, ధైర్యం ఉందా, గుండె మీద చేసుకొని చెప్పు. ఐదు నిమిషాలైనా మాట్లాడావా నువ్వు? ఐదేళ్ళ అసెంబ్లీలో కనీసం ఐదు నిమిషాలైనా ప్రజల యొక్క సమస్యలు కానీ, కాన్స్టిట్యూన్సీ సమస్యలు కానీ, రాష్ట్ర సమస్యలు కానీ నువ్వు ఎప్పుడైనా మాట్లాడావా?
అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడితే తప్పకుండా తగిన చర్యలు తీసుకుంటా. పల్లె రఘునాథ్ రెడ్డి ఒక కోణంలో మాత్రమే చూసావు, రెండో కోణంలో చూడలే. ఇబ్బంది పడతావు, మాడిపోతావు. జాగ్రత్తగా వ్యవహరించు. అభివృద్ధికి చిహ్నం మేము. రాజకీయాలకు వచ్చిండేది నీ మధ్య సంపాదించుకోవడానికో, నీ మధ్య విజిటింగ్ టూరిస్ట్ మాత్రమే పదహైదు రోజులకి ఇరవై రోజులకు వచ్చే వాక్యం చేసేది కాదు. డే అండ్ నైట్ ఇద్దరం కష్టపడుతున్నాం. తాను గవర్నమెంట్ వర్క్లు చేస్తూ ఉంది, నేను పార్టీ వర్క్ చేస్తున్నాం. ఒక కాన్స్టిట్యూన్సీలో ఇద్దరు సేవలు చేస్తున్నాం. ఇద్దరం ట్వంటీ ఫోర్ అవర్స్ వర్క్ చేస్తున్నాం. అందరూ ఒకరే చేస్తారు, దానికి గర్వపడాలా. పోయి మాట్లాడి విడిచిపెట్టి ప్రజల్లో చులకన అయిపోతావు. నువ్వు వన్ టైం ఎమ్మెల్యేవు, జీవితంలో బాగుపడలేవు, వదిలిపెట్టి ఇంకా.